H R TV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా, పెనమలూరు నియోజకవర్గం, ఉయ్యూరు మూన్ లైట్ రెస్టారెంట్ నందు థౌజండ్ వాలా పోస్టర్ను ఆవిష్కరించిన ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ వల్లభనేని నాని, అబ్దుల్ నజీర్. ముఖ్యఅతిథిగా విచ్చేసి పోస్టర్లను ఆవిష్కరించిన మున్సిపల్ చైర్మన్ వల్లభనేని నాని మాట్లాడుతూ, అతి చిన్న వయసులోనే సందేశాత్మక సినిమాలు చేయటం అనేది చాలా విశేషమని, ఉయ్యూరు వాసి అయినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందని, ఈ సినిమా మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ అఫ్జల్, రైటర్ గౌస్ కాజా, అబ్దుల్ సగీర్, అబ్దుల్ జహీర్, నాగరాజు పాల్గొన్నారు.
థౌజండ్ వాలా సినిమా ఉయ్యూరుకు చెందిన అబ్దుల్ చక్కగా సినిమా తీశారు. ఎల్లుండి సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది సాయి మహల్లో. మన ఉయ్యూరు ప్రేక్షకులందరూ కూడా సినిమాని చూసి అందరిని ఆదరించవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు అఫ్జల్. థౌజండ్ వాలా అనే సినిమాకి డైరెక్టర్ని. ఇది నా రెండో సినిమా. సో నేను హీరోని అవడం నాకు చాలా గ- గర్వకారణం. అండ్ ఈ సినిమాకి ఇప్పుడు సపోర్ట్ చేయడానికి వచ్చిన నాని గారు అండ్ నజీర్ గారు, మూన్లైట్ రెస్టారెంట్ అధినేత సగీర్ గారు, సో వీళ్ళందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఈ సినిమా రేపు ఫ్రైడే రిలీజ్ అవబోతుందండి ఆల్ ఇండియా వైడ్గా. సో ఉయ్యూరులో సాయి మహల్లో రిలీజ్ అవుతుంది. సో అందరూ వెళ్ళి తప్పకుండా చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గౌస్ ఖాజా. నేను ఈ థౌజండ్ వాలా మూవీకి రైటర్ని. ఈ మూవీ రేపు శుక్రవారం మార్చి ఫోర్టీన్త్న మీ ముందుకు వస్తుంది. ఆల్ ఇండియా వైడ్గా రిలీజ్ అవుతుంది. ఉయ్యూరు సాయి మహల్లో రిలీజ్ అవుతుంది. మీరందరూ వచ్చి సినిమాని చూసి మమ్మల్ని బ్లెస్ చేస్తారనుకుంటున్నాం. అలాగే మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన నాని గారికి అండ్ నజీర్ గారికి అండ్ మా అన్న సగీర్ గారికి, మా ఫ్రెండ్ జహీర్ గారికి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. అండ్ డైరెక్షన్ చేసింది మా బ్రదర్. ఇది తన సెకండ్ మూవీ. ఫస్ట్ మూవీకి చాలా అవార్డులు వచ్చి మంచిగా పేరు వచ్చింది. అండ్ అంతకు మించి మూవీ హిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
రేపు వచ్చే శుక్రవారం మా ఉయ్యూరులో సాయి మహల్లో థౌజండ్ వాలా మూవీ రిలీజ్ అవుతుంది. ఈ మూవీకి డైరెక్షన్ డిపార్ట్మెంట్, రైటర్ డిపార్ట్మెంట్ ఇద్దరు అన్నదమ్ములు అఫ్జల్ అండ్ గౌస్ ఖాజా. మన ఉయ్యూరు వాళ్ళందరూ ప్రజ ప్రజలందరూ కలిసి వాళ్ళని ఎంకరేజ్ చేసి, సినిమాని ఆదరించి, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మన ఉయ్యూరుకి చెందినటువంటి మిత్రుడు అఫ్జల్ ఒక వినూత్నమైనటువంటి, ఎంతో సందేశాత్మకమైనటువంటి సినిమాని థౌజండ్ వాలా అనేటటువంటి సినిమాకి దర్శకత్వం వహించడం, మరి అదేవిధంగా వారి మిత్రుడు కూడా దీనికి కథ మరి అన్ని దర్శకత్వం దర్శకత్వాన్ని వహించడం, ఒక మంచి నేపథ్యం కలిగినటువంటి సినిమాని తీయటం జరిగింది. మరి ఉయ్యూరు ప్రజలందరూ కూడా ఈ- ఆ త్రూఅవుట్ రేపు శుక్రవారం నాడు మరి ఇండియా వైడ్గా ఈ సినిమాని, థౌజండ్ వాలా సినిమాని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి మన ఉయ్యూరుకి సంబంధించినటువంటి అఫ్జల్ని, అదేవిధంగా రైటర్ గారిని అందరిని కూడా ఉయ్యూరు ప్రజలు ఆశీర్వదించి వాళ్ళకి చేయూతనివ్వాలని చెప్పి కోరుకుంటున్నారు.